అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం pawan kalyan జన్మదినం సందర్భంగా మున్సిపల్ కార్యాలయం ఎదుట జనసేన మండల కార్యదర్శి పురుషోత్తం ఆధ్వర్యంలో జనసేన నేతలు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan ఆశయాల మేరకు సేవా దృక్పథంతో భాగంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. యువతలో మరింత సేవాభావాన్ని పెంపొందించుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ దయ, సేవ కలిగి ఉండాలన్నారు. దాదాపు 100 మందికి పైగా యువకులు రక్తదానం చేశారు. రక్తదాతలకు షీల్డ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో బండి శేఖర్, పూల రమణ, గోపి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల pawan kalyan గారికి మొదటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన మొదటి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తాం. గుంతకల్ నియోజకవర్గంలో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా. రాబోయే రోజుల్లో మరిన్ని వేడుకలు ఇంకా అంగరంగ వైభవంగా చేస్తామని తెలియదు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి జనసేన పార్టీ అధినేత మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల pawan kalyan గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా గుంతకల్ నియోజకవర్గంలో మరి మన మండల అధ్యక్షుడైనటువంటి పురుషోత్తం గారి ఆధ్వర్యాన ఈరోజు రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. యువత అందరూ కూడాను రక్తదానం చేద్దాం, ప్రాణదాతలై మనం నిలుద్దామని చెప్పిన ఒక నినాదంతో pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా వందలాది మంది ఈరోజు రక్తదాన శిబిర కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి pawan kalyan గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఏవైతే ఉన్నాయో చాలా ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క కార్యకర్త కూడాను వాలంటీర్గా నా వంతు సమాజానికి నేను ఏం చేయాలి, pawan kalyan గారి కోసం నేను ఏ విధంగా కష్టపడి ప్రజలకు సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం అయితేనేమి, రక్తదాన శిబిరాలు అయితేనేమి, పేదలకు సహాయ సహకారాలు అందించే దాంట్లో అయితేనేమి, పేదవారి నిరుపేదవారికి చీరల పంపిణీ కార్యక్రమం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడాను ఒకరు చెప్తే వచ్చేది కాదు. జనసేన ప్రతి ఒక్క కార్యకర్తల్లో హృదయంలో నుంచి మనస్ఫూర్తిగా ముందుకు వచ్చి చేస్తున్న ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన కొణిదెల pawan kalyan గారి మీద ఉన్న అభిమానంతో ఈ రోజు ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మన గుంతకల్ నియోజకవర్గంలో ఈ యొక్క బ్లడ్ క్యాంపే కాకోకుండా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. సైన్స్ ఫేర్ ఇదైతేనేమి, చెట్లు నాటు కార్యక్రమం అయితేనేమి, ఇలాగా వాలంటీర్గా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడాను ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మన నాయకుడి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయడం సమాజానికి ఎంతో మంచిదని చెప్పని, ఇలాగే ఆదర్శంగా తీసుకునేసి ముందుకు పోతామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
pawan kalyan గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం.